Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నా ఛానల్ చూస్తున్నారా? చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. అదే అనుకుంటున్నాను, చేస్తారని అనుకుంటున్నాను. నేను కొంచెము ఒక కొన్ని విషయాలు మంచి మంచి విషయాలు చెప్పాలా అన్నట్లు. ఏంటి, మనం మన ఇంటికి ఎవరైనా వచ్చారు, లేకపోతే మన మనం పెట్టాలనుకున్నాము బట్టలు, చీర, జాకెట్ అవి. అట్లా కాకుండా ఎవరైనా హఠాత్తుగా వచ్చారు, వాళ్ళకి ఒక జాకెట్ ముక్క పెడతాము. ఒకటి పెట్టాలా రెండు పెట్టాలా, ఒకటి పెట్టాలా రెండు పెట్టాలా, దాని గురించి అండి, దాని గురించి చెప్దామని. ఇదిగో సన్నజాజులు, ఇవి విరజాజులండి. విరజాజులు ఇదిగోండి ఇట్లా కట్టుకోవాలా. రెండు రకాలు ఉందండి విరజాజులు కట్టేది, చూపిస్తాను. ఇట్లా దగ్గరికి కట్టుకోవచ్చు. ఫస్ట్ది రెండు ముళ్ళు వేయాల, ఊడిపోకుండా ఉంటుంది. ఫస్ట్ది రెండు ముళ్ళు వేయాలి, తర్వాత ఒక ముడి వేసినా పర్వాలా. ఇట్లా ఇట్లా దగ్గరికి కట్టుకోవచ్చు, దూరంగా కూడా దూరంగా కూడా కట్టచ్చు, పువ్వు నలగకుండా. ఇదిగో దూరం, ఇదిగోండి, ఇవి దూరంగా పెట్టి కట్టేవి, పువ్వు నలగదన్నట్లు. ఇదిగోండి ఇంకా చూపిస్తాను. ఈ విధంగా కొస వెన్న కొసలు పట్టుకోవాలా, కొసలు పట్టుకుని కట్టాలన్నట్లు. ఇవి దూరం ఉండాలా. విరజాజికి కానీ సన్నజాజికి కానీ ఇదిగో ఇట్లా దూరంగా పెట్టి కట్టాల. ఇట్లా కడితే బాగుంటుంది. ఇదిగోండి ఇదిగోండి ఇట్లా ఈ విధంగా కట్టాల. మరీ దగ్గరకు కాకుండా మరీ దూరం కాకుండా, అప్పుడు పువ్వు నలగదు, మనం పెట్టుకోవడానికి కూడా బాగుంటుందండి. ఈ విధంగా కట్టాల. ఇవి తర్వాత కడదాము. తర్వాత మనం అనుకున్నాం కదా ఏమని, మన ఇంటికి ఎవరన్నా వచ్చారు హఠాత్తుగా, హఠాత్తుగా బంధువులు, తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్ ఎవరో ఒకళ్ళు వచ్చారు కదా, వాళ్ళకి మనము జాకెట్ పెట్టాలా. జాకెట్లు పెట్టాలంటే ఒక జాకెట్ పెట్టాలా, రెండు జాకెట్లు పెట్టాలా. ఇంట్లో ఒక్కొక్కసారి ఒకటే ఉంటుంది కదా, ఇంట్లో ఒకటే ఉంటుంది. అప్పుడు ఏం చేస్తాము, ఒక జ మన కర్చీఫ్లు కొత్త ఉన్నా కానీ రెండు కలిపి పెట్టండి, లేకుంటే ఒకటి పెట్టచ్చు. ఇదిగో ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగా ఒక జాకెటు హఠాత్తుగా వచ్చారు కనుక ఎవరో తెలిసిన వాళ్ళు వచ్చారు, వాళ్ళకి బొట్టు పెట్టి తాంబూలం ఇయ్యాల. ఈ విధంగా ఒకటి ఇవ్వచ్చు. తర్వాత మనము ప ముత్తైదువులకి ఇచ్చుకుందాం అనుకుంటాం కదా, అప్పుడు కూడా ఇట్లా రెండు జాకెట్లు ఇవ్వాలి. ఒక జాకెట్ ఇవ్వకూడదు, రెండు జాకెట్లు పెట్టి ఇవ్వాలి. మళ్ళీ చీరతో పెట్టామనుకోండి ఇవ్వచ్చు ఒకటే. ఇది చీర ఒకటి, ఇది రెండు, కాబట్టి ఇట్లా ఇవ్వచ్చు, ఈ విధంగా ఇవ్వచ్చు. మళ్ళా మనం జాకెట్లు కొన్ని ఎక్కువ తెచ్చి పెట్టుకోవాలి, పెట్టుకుంటాం. నేనైతే పెట్టుకుంటానండి. ఆ జాకెట్లు కూడా ఎట్లా అంటే పనికి రాకుండా కుట్టుకోకుండా ఇచ్చే పెట్టకూడదండి. వాళ్ళు కుట్టుకోరు, వాడు వారేస్తారు ఇంటికి తీసుకెళ్ళి. మంచివి మంచివి కుట్టుకునేటట్లు ఉండే బ్లౌజులు పెట్టండి వాళ్ళకి. కొన్ని కొంచెం ఒక రూపాయి ఎక్కువైనా పర్వాలేదు, ఆ విధంగా పెట్టాలండి. ఆ విధంగా పెడితే వాళ్ళు కుట్టుకుంటారు, అప్పుడు దానివల్ల ప్రయోజనం ఉంటుంది. ఇదో పసుపు కుంకుమ ఈ విధంగా పెట్టి గంధము గంధము పసుపు కుంకుమ ఈ విధంగా పెట్టుకొని ఉంచుకుంటాం కదా. చూడండి, ఈ విధంగా పెట్టుకొని వచ్చిన వాళ్ళకి అవి ఇచ్చి తాంబూలం, ఒట్టి తాంబూలం ఉంటే తాంబూలం ఇవ్వండి, లేదు జాకెట్లు పెట్టాలా. జాకెట్లు పెట్టాలంటే ఏంటి, ఒకటి పెట్టకూడదండి అసలుకి, చాలా తప్పు అన్నట్లు, రెండుగా పెట్టాలా. అట్లా కాదు, వచ్చారు హఠాత్తుగా వచ్చారు, లేవు తెలిసిన వాళ్ళు అయితే ఒకటి పెట్టండి పర్వాలేదు. చీర మీద పెడితే రెండు, చీర జాకెటు, పసుపు కుంకుమ పండు తాంబూలం పూలు అవి పెట్టాలి. అవి పెడితే చాలా మంచిదండి. ఇంకా శ్రావణ మాసం వస్తుంది కదా, శ్రావణ మాసంలో ఇంకా అందరం ఇచ్చుకుంటాం, పండు తాంబూలం ఇచ్చుకుంటాం, పసుపు కుంకాలు ఇచ్చుకుంటాము, చీరలు పెట్టుకుంటాము మన బంధువులకి కానీ. మనం పెట్టాలనుకుంటాం అనుకో, ఏదైనా శుభకార్యం చేసుకున్నాము వాళ్ళకి పెట్టాలి కదా, పెట్టేటప్పుడు సంగతి ఇది నేను చెప్పేది. అలాగే కాకుండా ఆపండి శ్రావణ మాసం శుక్రవారాల్లో మనము బ్లౌజులు పెడతాం కదా, ముత్తైదులకు బ్లౌజులు పెట్టాలనుకుంటాం కదా, బ్లౌజులు రెండు పెట్టలేము, రెండు బ్లౌజులు పెట్టలేము. అప్పుడు ఏం చేస్తాము, కర్చీఫ్లు. నేనైతే అట్లా రామగుండంలో అట్లనే చేశానండి. రెండంటే కొంచెం ఖరీదు చూసుకుంటాం కదా, మన దగ్గర మనీ ఉంటే పెట్టచ్చు, దానికి ఏం కాదు. మన బడ్జెట్లో సరిపోలేదు, జాకెట్ మంచిది తీసుకోండి. ఒక కర్చీఫ్లు కర్చీఫ్లు ఒక డజన్ కొంటే సరిపోలేదు, రెండు డజన్లు కొనుక్కోరండి. ఒక కర్చీఫు, ఒక జాకెట్ గుడ్డ, పండు తాంబూలము అవి పెట్టేయండి. అవి పెట్టిస్తే కూడా మంచిది. ఈ విధంగా కర్చీఫ్ కొత్త నేను రామగుండంలో అట్లనే చేశానండి. కర్చీఫు, జాకెట్ గుడ్డ, పండు, తాంబూలం ఇట్లా. ఎందుకంటే ఇవి ఒక డజన్ రెండు డజన్లు తెచ్చుకుంటే కొంచెం తక్కువ ఖరీదుకే వస్తాయి. అంటే మన బడ్జెట్లో సరిపోలేదు, బడ్జెట్ ఉంటే తెచ్చుకోండి, రెండు జాకెట్లు పెట్టండి. లేని ఎడల ఈ విధంగా కూడా చేయొచ్చండి. కానీ ఒకటి మాత్రం పెట్టకూడదండి, ఒకటి ఒక బ్లౌజు పెట్టకూడదు. ఇక తప్పనిసరిగా వాళ్ళు ఎవరన్నా వచ్చారు మన ఇంటికి చూస్తానికి వచ్చారు, వాళ్ళు వెళ్తారు కనుక మన దగ్గర రెండు ఉంటే రెండు పెట్టండి, లేకుంటే ఒకటి పెట్టండి, ఇంకా తప్పదు కనుక ఈ విధంగా చేయండి. ముత్తైదువుకి చాలా మంచిదండి, ముత్తైదువుకి చాలా మంచిది. పసుపు కుంకుమ జాకెట్ గుడ్డ పెడితే దానంత మంచిది ఇంకొకటి లేదండి. ఎప్పుడు పుణ్యస్త్రీగా ఉంటారు. పుణ్యస్త్రీగా ఉండాలనుకుంటే అవి పంచిపెట్టుకోండి, మంచిది, మనకే మంచిది అన్నట్లు. అదండి, తప్పనిసరిగా ఇవి చేయండి. ఇదిగోండి ఇవి పూలు, పూలు కూడా ఈ విధంగా కట్టాలని చూపించానుగా. ఇదిగో పూలు, పూలు ఇది ఎట్లా కట్టుకోవాలా, కడుతున్నాం కదా ఇప్పుడు. దారప్రియులు, దారప్రియులు పడిపోతుందండి. కాబట్టి ఏం చేయాలా, ఒక గ్లాసు గ్లాస్ తెచ్చి అందులో వేసుకోవాలి. ఆ జాకెట్ అదే అటు పోదు, మనం కట్టుకోవచ్చు చక్కగా. ఈ విధంగా కట్టుకోవచ్చండి పూలు. చూపించు. ప్రతి స్త్రీకి, ప్రతి ఆడపిల్లలకి పువ్వులు కడతాం కంపల్సరీగా రావాలండి. పువ్వులు కట్టేది ప్రతి ఆడపిల్లలకి, ప్రతి ఆడపిల్లలకి పువ్వులు కట్టేది రావాలా. వస్తే చాలా మంచిది. నేర్పించాలా, తల్లిదండ్రులు నేర్పించాలా. నేర్పించి పంపిస్తే పూలు కట్టేది అంత బాగా వస్తుంది, బాగుంటుంది. పూలు కట్టే విధానం ఆడపిల్లలకి తెలిసి ఉండాల. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నానండి, పంపుతారని అనుకుంటున్నాను. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తా. బాయ్.